సాయిరామ్. నేను మీ ashok maharaj. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతలోని ద్వితీయ అధ్యాయము 9, 10 శ్లోకములోని అర్థములు. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. భగవంతుని యొక్క అనుగ్రహంతో నా శక్తి మేరకు మీకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా భగవద్గీతలోని శ్లోకాల్లోని ముఖ్యమైన విషయాల్ని తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. సంజయుడు పలికెను, శత్రువుల్ని తపింపజేయు. అర్జునుడు ఇట్లు పలికెను. పిదప శ్రీకృష్ణుడితో, గోవిందా, నేను యుద్ధము చేయను అని పలికి మౌనముగా వహించెను. ఓ భరతవంశీయుడా, ఆ సమయమున నవ్వుచున్న వాని వలె శ్రీకృష్ణుడు రెండు సేనల నడుమ దుఃఖితుడైన అర్జునితో ఇట్లు పలికెను. ఇక్కడ చాలా చిన్న లైన్గా అనిపిస్తుంది, కానీ సంజయుడు గొప్పదైనటువంటి 4 నామాలని ప్రయోగించడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిది ఋషికేశ. శ్రీకృష్ణ పరమాత్ముడికి ఇచ్చినటువంటి నామము ఋషికేశ. ఈ నామం గురించి చెప్పే ముందు మనకు దానికి అర్థం ఏంటంటే ఇంద్రియాలకి అధిపతి. అసలు ఇంద్రియాలంటే ఎన్ని ఉన్నాయి, ఏంటవి అంటే మొత్తంగా ఇంద్రియాలు 14 అని పెద్దలు చెప్తారు. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 4 అంతరింద్రియాలు. కర్మేంద్రియాలు అంటే చేతులు, కాళ్ళు, గుహ్యము, ఇవి కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు, అదేవిధంగా వాసన చూసేటువంటి ఆ యొక్క జ్ఞానము, టేస్ట్, నాలికని రుచి చూసేటువంటి జ్ఞానము, అదేవిధంగా శ్రవణము, మనకు వినికిడిని ఇచ్చేటువంటి జ్ఞానము. అంటే ఇవి పని చేయవు, అంటే కర్మ చేయవు, కానీ దాని యొక్క జ్ఞానాన్ని రిసీవ్ చేసుకుంటే. అదేవిధంగా లాస్ట్ది ఐదోది స్పర్శ, చేతి స్పర్శ. ఇవి బయటికి పని చేయవు, కానీ జ్ఞానాన్ని రిసీవ్ చేసుకుంటాయి. కాబట్టి జ్ఞానేంద్రియాలు అంటాం. కర్మేంద్రియాలు అంటే పనిచేసేటివి కర్మేంద్రియాలు. అంతరింద్రియాలు మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం, ఈ 4 అంతరింద్రియాలు. ఈ మొత్తం 14 ఇంద్రియాలకి కూడా అధిపతి. అంటే ఒక మనిషికి సరాసరిగా ఎటువంటి సమస్య వచ్చినా కానీ సరే, అది బాహ్యంగా ఉన్న సమస్య కావచ్చు, మానసికంగా ఉన్న సమస్య కావచ్చు, లేదా ఇంద్రియపూర్వకంగా వచ్చే సమస్యలు కావచ్చు, ఏ సమస్యకైనా ఓం ఋషికేశాయ నమః అనే నామాన్ని కానీ స్మరిస్తూ రాగలిగితే, లేదా ఒక నియమబద్ధంగా జపిస్తూ రాగలిగితే ఈ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. మరొక మాట ప్రయోగం ఇక్కడ. మనం సాధారణంగా ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నా, ఎంత మంచి వాళ్ళుగా ఉన్నా కానీ సరే, మనం ఏ తప్పు చేయకపోయినా కానీ సరే, సహజంగా మనకు శత్రువులు అనేది ఏర్పడుతూనే ఉంటారు. ఈ శత్రువులు అనేది కొంతమంది బాహ్యంగా కనిపించే వాళ్ళు ఉంటారు, కొన్ని శత్రువులు అంతర్గతంగా ఉంటుంది. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల రూపంలో ఉండేటువంటి మానసిక శత్రుత్వం కూడా ఉంటుంది. ఈ రెండు కాకుండా మూడోది అజ్ఞాత శత్రువులు ఉంటారు. అంటే వాళ్ళు ఎలా ఉంటారు అజ్ఞాత శత్రువులు? మన ముందర మంచిగా ఉంటారు, కానీ మన వెనకాల గొయ్యి తీస్తుంటారు. ఇలా ఏ రకమైన శత్రుత్వంలో ఉన్నా కానీ సరే పరనర్తనపాయ నమః అనే నామాన్ని ఓం పరనర్తనపాయ నమః అనే నామాన్ని స్మరించగలిగితే, ఆ నామసిద్ధి చేసుకోగలిగితే మీకున్నటువంటి శత్రువులు, అది బాహ్య శత్రువులు, అంతర్శత్రువులు, అజ్ఞాత శత్రువులైనా కానీ సరే తొలగిపోవడం అనేది జరుగుతుంది. మూడోది, సాధారణంగా అన్నీ ఉంటాయి కొంతమందికి, కానీ దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు. అంటే అన్నీ ఉన్నా కానీ ఒక సంతోషం అనేది ఉండదు, ఇంకా ఏదో కావాలనే తపన. ఇప్పుడు ఏసీ, ఇప్పుడు కొంతమంది ఈ చెట్టు కింద కూర్చొని అమ్మ అనుకుంటాం, కానీ కొంతమంది ఏసీలో కూర్చొని కూడా టెన్షన్ పడుతుంటారు, చెమటలు పడుతుంటాయి. నేల మీద పనుకొని కూడా సుఖంగా ఉంటారు కొంతమంది. కానీ కొంతమంది పరిస్థితి ఏంటంటే మంచి బెడ్ వేసుకొని కూడా నిద్ర పట్టదు. సద్దన్నం తింటూ కూడా హ్యాపీగా ఉంటారు చాలామంది. ఒక పూట తిని ఒక పూట లేకపోయినా కూడా సరే, దొరికిన దాంతో కూడా. కంటి ముందర పంచభక్ష పరమాన్నాలు ఉన్నా కానీ సరే నోటికి రుచించదు. అంటే ఎక్కడో లోపల ఒక రకమైన బాధ, ఎక్కడో లోపల అంటే అన్ని సుఖాలు ఉన్నా కానీ సరే అనుభవించేదానికి మనసు అంగీకరించకపోవడము దీనికి అర్థం. ఇలా ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ఆనందంగా ఉండాలి లోపల అంటే దానికి ఇచ్చినటువంటి గొప్ప నామము గోవింద.
ఇది సాధారణంగా అందరికీ తెలిసిన నామే గోవింద. మీరు చూడండి, తిరుమలకి వెళ్ళినప్పుడు మనకు ఆడ ఎవరో ఒకరు ఆ జనాల్లో గోవిందా గోవిందా అని అరుస్తారు. మిగతా వాళ్ళందరూ అరుస్తారు. అప్పుడు దాకా గమ్మున ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా గోవిందా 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 అని అరుస్తారు. అలా అరిచినప్పుడు మన ఫీలింగ్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించి చూడండి. మీరైనా కానీ సరే, వీడియో చెప్పేటప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళైనా సరే, మనసులో అయినా కానీ సరే, ఒక 5 సార్లు 10 సార్లు గోవిందా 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 అనుకొని చూడండి. లోపల ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. ఎప్పుడైతే ఓం గోవిందాయ నమః అనే నామాన్ని మనస్ఫూర్తిగా ఖాళీ దొరికిన సమయం అంతా మనం స్మరిస్తూ రాగలిగితే, అది మన దగ్గర ఎంత ఏమున్నా కానీ సరే, అంటే అది ఆస్తి కావచ్చు, లేదంటే సుఖాలకు సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, బాహ్య పరికరాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఉన్నా సరే లేకపోయినా మనం సంతోషంగా ఉంటాము, లోపల ఆనందంగా ఉంటాము. ఇది లేదే అది లేదే అనేటువంటి బాధ మనలో ఉండదు. మీరు ప్రయత్నించండి, ఒక్క 5 నుంచి 10 సార్లు మనసులో గోవిందా గోవిందా అనుకొని చూడండి. లోపల ఒక రకమైన ఆనందం అనేది ఉంటుంది, ఒక కొత్త ఉత్తేజం అనేది కలుగుతుంటుంది. ఇది ప్రయోగించండి. ఇలా ఈ యొక్క ఎపిసోడ్లో మనం చెప్పుకునేది ఈ నామాలన్నింటిని ఎందుకు చెప్పుకుంటున్నాము, దాని వివరాలు ఎందుకు ఇచ్చుకుంటున్నామంటే, సందర్భానుసారం మన జీవితంలో కలిగేటువంటి పరిస్థితులు, మన జీవితంలో కలిగేటువంటి సందర్భానుసారం వచ్చేటువంటి సమస్యలకి ఈ నామప్రయోగం చేసుకోవడం ద్వారా వీటి నుంచి బయటపడగలుగుతాము. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వత్రా మంగళం కలుగ్గాక, సర్వత్రా శుభం కలుగ్గాక. సాయిరామ్.